Welcome to Rajaneethi. Macherla MLA వ్యవహారం గత 15 రోజులుగా మనం చూస్తూ ఉన్నాం. పోలింగ్ రోజు నుంచి మనం చూస్తూ ఉన్నాం. పోలింగ్ రోజు ఆయన రకరకాల విన్యాసాలు చేశారు. మాచర్ల నియోజకవర్గం అంతా కూడా హింసను రెచ్చగొట్టారు. స్వయంగా ఆయన హింసాకాండలో పాల్గొన్నాడు. ఆ తర్వాత రోజు కూడా ఆయన తమ్ముడు, ఆయన అనుచరులంతా కలిసి గ్రామాల మీద పడి విధ్వంసం చేశారు. అయితే పోలింగ్ రోజు పాల్వాయి గేటు గ్రామంలో ఒక పోలింగ్ కేంద్రంలోకి వెళ్ళి ఆయన ఒక ఈవీఎంను పగలగొట్టారు. అది అప్పుడు బయటికి రాలా, ఆ తర్వాత రోజు బయటికి రాలా, ఆ తర్వాత రోజు బయటికి రాలా. ఒక వారం రోజుల తర్వాత అది బయటకు వచ్చింది. యాక్చువల్గా అక్కడ పీఓ ఉంటాడు పోలింగ్ కేంద్రంలో, ఏపీఓ ఉంటాడు, అలాగే ఒక ఇద్దరు ముగ్గురు కానిస్టేబుల్ కూడా ఉంటారు. అది సమస్యాత్మక గ్రామం అయితే ఇంకా ఎక్కువ మంది ఉంటారు. ఎవరు కూడా ఎమ్మెల్యే మీద కంప్లైంట్ చేయాల. ఆ పీఓ అయితే గుర్తు తెలియని వ్యక్తులు ఇది చేశారు, దాన్ని పగలగొట్టేస్తే వెళ్ళిపోయారని చెప్పి అన్నారు. ఆయన గుర్తు తెలియని వ్యక్తి కాదు, 4 సార్లు ఎమ్మెల్యే గెలిచాడు. ఇతను కూడా లేచి నిలబడి నమస్కారం చేశారు, అది మనం విజువల్లో చూసాం. అయితే ఆయన మీద ఫిర్యాదు చేయలే వీళ్ళు, దానికి ఫలితం అనుభవించారు, సస్పెండ్ అయ్యారు. పోలీస్ అధికారులు కూడా చేయలేదు. తర్వాత ఇంకో విషయం ఏంటంటే, బహుశా వాళ్ళు చేయకుండా ఉండరు, చెప్పుంటారు, కానీ పై స్థాయిలో తొక్కిపెట్టుంటారు. వెబ్ కాస్టింగ్ ఉంది, మీకు పోలింగ్ కేంద్రంలో సీసీ కెమెరా ఉంది. ఈ సీసీ ఫుటేజ్ని ఎప్పటికప్పుడు ఎన్నికల సంఘం మానిటర్ చేస్తూ కూడా ఉంటుంది. అయినా కూడా ఎన్నికల ప్రధానాధికారి ఈ ముఖేష్ కుమార్ మీనా ఎవరైతే ఉన్నారో ఆయన అనౌన్స్ చేయలే. ఏదో ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగినట్టుగా పోలింగ్ ఈవీఎం మిషన్ని పగలగొట్టారు, అయితే అది బాగానే ఉంది, కంటిన్యూ చేసామని చెప్పారు, కానీ ఎమ్మెల్యే చేశాడని చెప్పలా. ఇదంతా కూడా వీడియో బయటకు వచ్చి ఈ వీడియోని ఢిల్లీలో కేంద్ర ఎన్నికల సంఘానికి పంపించిన తర్వాత కేంద్ర ఎన్నికల సంఘం దీని మీద ఆగ్రహం వ్యక్తం చేసిన తర్వాత అప్పుడు ముఖేష్ కుమార్ మీనా మేల్కొన్నాడండి. అప్పుడు ఎమ్మెల్యే ఎక్కడున్నా అరెస్ట్ చేయండి అని చెప్పి ఆదేశాలు జారీ చేశారండి. అప్పటికే ఈయన గోడ దూకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి 2 రోజులు అయింది అప్పటికే. ఆయన కోసం గాలిస్తున్నట్టు నాటకాలు ఆడారు. ఈ నాటకాలు ఎలా ఉంటాయంటే, సీరియస్గా పోలీసులు గాలిస్తే దొరకపోవటం అనేది ఉండదు. మనం గతంలో ఒకసారి 2 ఏళ్ల క్రితం, 3 ఏళ్ల క్రితం ఇదే ఎమ్మెల్యే మీద ఒక తెలుగుదేశం పార్టీ యువ కార్యకర్త ఒక కుర్రాడు ఏవో కామెంట్లు పెట్టాడు, డెరగేటరీ కామెంట్స్ పెట్టారని చెప్పి కేసు పెట్టారు అతని మీద. అతను ఏదో విమర్శించాడు ఎమ్మెల్యేని. రాత్రికి రాత్రి మాచర్ల నుంచి పోలీసులు వచ్చి కూకట్పల్లి వివేకానంద నగర్లో ఆ కుర్రాడు ఇల్లు ట్రేస్ చేసి అతను పట్టుకెళ్ళిపోయారు. పట్టుకెళ్ళిపోయి 2 రోజులు 3 రోజులు స్టేషన్లో పెట్టి హరాస్ చేశారు అతన్ని. తర్వాత బెయిల్ తెచ్చుకున్నాడు, బయటకు వచ్చేసాడు అనుకోండి. అంటే ఒక మామూలు ఒక కామెంట్ గురించి అంత వేగంగా స్పందించిన పోలీసులు పట్టపగలు ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేస్తూ ఉంటే ఒక ప్రజాప్రతినిధి, అందులో 3 సార్లు గెలిచినాడు ఎమ్మెల్యే, చట్టసభ సభ్యుడు వెళ్ళి ఈవీఎంను పగలగొడితే దిక్కులేదు. ఎన్నికల కమిషన్, రాష్ట్ర ఎన్నికల కమిషన్ సరిగా స్పందించలేదు, పోలీసులు స్పందించలేదు, అందరూ నాటకాలు ఆడారు. మొత్తం బయటకు వచ్చాక ఇప్పుడు ఆ ఎమ్మెల్యే కోర్టుకు వెళ్ళాడు. కోర్టుకు వెళ్తే కోర్టు కూడా ఇది చాలా అత్యవసరమైన కేసు అన్నట్టుగా అప్పటికప్పుడు దాన్ని స్వీకరించింది, విచారణకు స్వీకరించింది. స్వీకరించడంతో అందరూ కూడా కోర్టులో ఏమొస్తుందో తీర్పు అని చెప్పి ఆసక్తిగా ఎదురు చూశారు. ఎందుకంటే ఇది చాలా పెద్ద తీవ్రమైన నేరం. ఒక ఈవీఎం మిషన్ని ఒక ఎమ్మెల్యే పగలగొట్టడం అనేది అది ప్రజాస్వామ్యం మీద దాడి. దాన్ని చాలా సీరియస్గా తీసుకోవాలి. అసలు ఈ వాటికి అతను అరెస్ట్ అయి ఉండాలి. కానీ పోలీసుల అసమర్థత వల్ల అతను అరెస్ట్ కాలేదు. అతను కోర్టుకు వెళ్ళాడు. కోర్టు కూడా అత్యవసర విచారణ జరిపి జూన్ 6వ తారీఖు వరకు ఎన్నికల కోడ్ ఉంటుంది కాబట్టి 6వ తారీఖు దాకా ఇతని మీద చర్యలు తీసుకోవద్దని ఆశ్చర్యకరమైన తీర్పు ఇచ్చిందండి. అతనికి మామూలుగా పనులుంటాయి కాబట్టి ఏది కౌంటింగ్ సందర్భంగా కౌంటింగ్ ఏర్పాట్లకి తన వైపు నుంచి ఏర్పాట్లు చేసుకోవటం, తన వైపు నుంచి కౌంటింగ్ ఏజెంట్లను నియమించుకోవటం, ఇలాంటి పనులన్నీ ఉంటాయి కాబట్టి వెసులుబాటు ఇవ్వండి అని చెప్పి ఆయన తరపున లాయరు అడ్వకేట్ నిరంజన్ రెడ్డి గారు అప్పీల్ చేశారు. దాంతోపాటుగా ఆయన ఇంకో మాట కూడా అన్నాడు. ఆయన ఏమన్నా అంటే ఇది ఫేక్ వీడియో అన్నాడు. ఇది బహుశా మార్ఫింగ్ చేసి ఉండొచ్చు అన్నారు. అంటే ఎన్నికల కమిషన్ మార్ఫింగ్ వీడియోని ఆధారంగా చేసుకుని చర్యలు తీసుకోముంది అన్నట్టుగా ఈయన వాదన ఉందన్నమాట. వీళ్ళకి ఎట్లా ఉంటుందంటే ఈ వైసీపీ వాళ్ళకి, వైసీపీని సపోర్ట్ చేసే లాయర్లందరికీ కూడా ఇది ఒక అలవాటు. వాళ్ళు అడ్డంగా దొరికిపోతారు, దాన్ని మార్ఫింగ్ అంటారు. మన అంబటి రాంబాబు కూడా అంటున్నాడు, ఇది morphing video, fake video, MLA ఆ పని చేయలేదని చెప్పి అన్నాడు ఒక ఆయన, అంబటి రాంబాబు. గతంలో ఇట్లాగే మొత్తం ఇప్పి చూపించాడు. ఆ గోరంట్ల మాధవ్ అనే ఎంపీ అనేవాడు మొత్తం తీసి చూపించితే అది మార్ఫింగ్ అన్నారు. ఆ తర్వాత మళ్ళీ ఇది కుట్ర అన్నారు, రకరకాల కోణాలు. అట్లాగే అంబటి రాంబాబు ఆడియో బయటకు వస్తే దానికి కూడా మార్ఫింగ్ అన్నారు. ఇదేంటంటే అడ్డంగా దొరుకుతారు, బొకాయిస్తారు, సిగ్గు లేకుండా బొకాయిస్తారు. అట్లాగే బొకాయించారు. కోర్టు కూడా ఇతనికి వెసులుబాటు ఇచ్చింది. ఇది చాలా దారుణమైన తీర్పు. అయితే ఈ తీర్పులో సాక్షులను బెదిరించడం కానీ, దర్యాప్తుకు ఆటంకం కలిగించడం కానీ ఇలాంటి పనులు చేయొద్దు, నలుగురికి మించి ఎక్కువ మందిని వెనకాల తిప్పుకోకూడదు అని చెప్పి కొన్ని ఆంక్షలు విధించారు. సో ఇప్పుడు ఆయన రెడీ అవుతాడు. ఇక రేపు పొద్దున కౌంటింగ్ నాటికి రెడీ అవుతాడు, అన్ని ఏర్పాట్లు చేసుకుంటాడు. పోలింగ్ రోజే ఆయన విచ్చలవిడిగా వ్యవహరించాడు, ఆయన అనుచరులు విచ్చలవిడిగా వ్యవహరించారు. ఇతను బయట ఉంటే ప్రజలు భయభ్రాంతులకు గురవుతారు. రేపు ప్రతిపక్షం తరపున కౌంటింగ్ ఏజెంట్లు కూడా భయపడే పరిస్థితి వస్తుందన్నమాట. రేపు పొద్దున కౌంటింగ్ కేంద్రంలో ఇతను మళ్ళీ పగలగొడతాడు అనుకుందాం. ఇతను గతంలో పగలగొట్టాడు కాబట్టి ఇతని ట్రాక్ రికార్డు బాగలేదు. దురదృష్టవశాత్తు కోర్టు ఆ ట్రాక్ రికార్డును కూడా పరిశీలించలేదు. గత 5 ఏళ్లుగా ఈయన చేసిన దౌర్జన్యాలు, ఈయన చేయించిన మర్డర్లు, ఈయన మీద ఉన్న కేసులు, వీటినేటిని పరిగణలోకి తీసుకోలేదు. రేపు అక్కడ కౌంటింగ్ కేంద్రంలో కూడా విధ్వంసం చేశాడు అనుకోండి, తీర్పు ప్రకారం 6వ తారీఖు దాకా అరెస్ట్ చేయడానికి లేనట్టేనా?
లేదు ఇతను కాదు ఇంకో అభ్యర్థి ఉంటాడు, ఇంకో అభ్యర్థి అంటే ఎన్నికల్లో పోటీ చేస్తున్న అభ్యర్థికి 6వ తారీఖు దాకా షీల్డ్ ఇస్తే ఈలోపు ఇతను మర్డర్ చేస్తాడు, పోటీ చేసిన వాడే ఒక హత్య చేస్తాడు. హత్య చేస్తే ఇప్పుడు ఈ కోర్టు తీర్పును అడ్డం పెట్టుకుని 6వ తారీఖు దాకా అరెస్ట్ కాకుండా ఉండే అవకాశం ఉంటుందా? ఆయన కూడా అరెస్ట్ చేయరా? ఒకవేళ ఇతను రేపు విధ్వంసం సృష్టిస్తే ఎవరు బాధ్యులు? బాధ్యత ఎవరు తీసుకుంటారు? అంటే ఈ తీర్పు చాలా ఎట్లా ఉందంటే ప్రజాస్వామ్య హంతకుడికి రిలీఫ్ ఇచ్చినట్టుగా అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఎన్నికల వ్యవస్థని అతను అవహేళన చేశాడు, విచ్చలవిడిగా దాడులు చేయించాడు ప్రతిపక్షాలకు చెందిన ప్రజల మీద, ఏజెంట్ల మీద. మనం చూసాం, రెంటచింతల మండలంలో ఒక రెంటాల అనే ఊళ్ళో ఒక మహిళ ఏజెంట్గా ఉంటే గొడ్డలతో నరికేశారు, నుదురు పగిలిపోయింది. అట్లాగే ఈ ఎమ్మెల్యే ఈవీఎంను పగలగొడుతున్నప్పుడు అడ్డుకున్న అతనికి తల పగలగొట్టారు. చాలా దారుణాలు చేశారు. కారంపూడి మండలంలో స్వైర విహారం చేశారు, రాడ్లు పట్టుకొని, మొహాలకు గుడ్డలు కట్టుకొని. ఇంత అరాచకం జరుగుతూ ఉన్నప్పుడు ఇలాంటి తీర్పు రావటం అనేది చాలా దురదృష్టకరమైనదిగా అందరం భావిస్తూ ఉన్నాం. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, కంపారిజన్ అని కాదు కానీ ఏబి వెంకటేశ్వరరావు గారు ఆయన సీనియర్ ఐపీఎస్ అధికారి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే సీనియారిటీలో నెంబర్ 1 ఆయన. రేపు మే 31 రిటైర్ కాబోతున్నాడు. ఈ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన్ని నానా చాలా రకాలుగా ఇబ్బంది పెట్టారు. ఆయనకు యూనిఫామ్ వేసుకునే అవకాశం వల్ల సస్పెన్షన్ మీద సస్పెన్షన్ చేశారు. లేని పరికరాల కొనుగోలులో, అసలు కొనుగోలే జరగని వ్యవహారంలో ఈయన అవకతవకలు పాల్పడ్డారని సస్పెండ్ చేయటం, ఆయన కోర్టులకు వెళ్ళటం, కోర్టులు దాన్ని కొట్టేయటం, సస్పెన్షన్ రివోక్ చేశారు. మళ్ళీ ఆయన డ్యూటీలోకి తీసుకోమని చాలా పలు రకాలుగా ఆయన విశ్వ ప్రయత్నాలు చేసిన తర్వాత ఆయన తీసుకున్నారు. మళ్ళీ 2 వారాల్లో ఆయన సస్పెండ్ చేశారు. ఆ సస్పెన్షన్ కూడా మన క్యాట్ కొట్టేసింది. సో ఆయన మే 31 తారీఖు లోపు రిటైర్ అవుతారు. ఈ లోపు క్యాట్ కూడా కొట్టేసింది కాబట్టి నాకు నియామకపు ఉత్తర్వులు ఇవ్వండి అని చెప్పి సిఎస్ గారికి అప్లై చేస్తే ఆయన ఇవ్వకపోగా ఆయన మళ్ళీ క్యాట్ మీద క్యాట్ ఉత్తర్వులను సవాల్ చేస్తూ హైకోర్టులో పిటిషన్ వేశారు రాష్ట్ర ప్రభుత్వం తరపున. అది కూడా ఈ హైకోర్టులో విచారణ జరిగింది. ఆ తీర్పు ఏమో రిజర్వ్లో పెట్టారు. ఆయన మీద ఏబి వెంకటేశ్వరరావు సస్పెన్షన్ దీని మీద క్యాట్ ఇచ్చిన ఉత్తర్వుల మీద ప్రభుత్వం కోర్టుకు వెళ్తే దాని మీద విచారణ జరిపిన కోర్టు తీర్పు రిజర్వ్ చేసింది. మరి ఈ తీర్పును ఎప్పుడు రిలీజ్ చేస్తారు? మే 31 తారీఖు ఆయన రిటైర్ అవుతున్నారు. మే 31 తారీఖు తర్వాత ఆయనకు అనుకూలంగా తీర్పు ఇచ్చిన ఫలితం లేదు. జనరల్గా ఎట్లా ఉందంటే కోర్టుల వ్యవహార శైలికి సంబంధించి మామూలుగా ఈ ఇవాళ దేశంలో ఉన్న రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో ప్రజలందరికీ కూడా కోర్టుల మీదే నమ్మకం, ఇంకా ఏ వ్యవస్థను కూడా నమ్మే పరిస్థితి లేదు దేశంలో. కోర్టులు న్యాయ వ్యవస్థనే జనం నమ్మే పరిస్థితులు ఉన్నప్పుడు కొన్ని కొన్ని తీర్పులు ఆ న్యాయ వ్యవస్థ మీద నమ్మకం కోల్పోయేలాంటి తీర్పులు కొన్ని వస్తున్నప్పుడు భయం వేస్తూ ఉంటుంది. ప్రజలకు అత్యున్నతమైన ఈ దేశంలో అత్యున్నతమైన నమ్మకం కలిగిన న్యాయ వ్యవస్థ మీద కూడా ఇలాంటి ఈ అపోహలు తలెత్తితే రేపు పొద్దున మన ప్రజాస్వామ్యం ఏమైపోతుంది, ప్రజాస్వామ్యం మనుగడ కూడా ప్రమాదంలో పడే అవకాశం ఉంది.
Like, share and subscribe to Rajaneethi Channel.